శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తిపీఠాల ఆలయాల గురించి మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఇప్పుడు మనము 14వ శక్తిపీఠమైనటువంటి అలోపి శాంకరీదేవి ఆలయానికి అయితే వచ్చేసాము. అమ్మవారిని మాధవేశ్వరి దేవి అని కూడా పిలుస్తారండి. మేము కాశీకి వెళ్ళినప్పుడు ప్రయాగరాజ్కి వెళ్ళామన్నమాట. త్రివేణి సంగమంలో స్నానం చేసేసి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. మనకు రైల్వే స్టేషన్ నుంచి అయినా త్రివేణి సంగమం నుంచి అయినా కూడా మనకు 2 or 3 kilometers మాత్రమే ఉంటుంది ఈ టెంపుల్కి. ఆటోలో మనము మాట్లాడుకుంటే మనకు ఆ రైల్వే స్టేషన్ నుంచి మనం 8 మంది కూర్చుంటే 600 రూపీస్ అయితే తీసుకున్నారండి. మనకు కాశీ నుంచి ప్రయాగరాజ్కి వచ్చేసి మనకు 2.5 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుందండి. ఎప్పుడైనా కాశీకి వెళ్ళినా అయోధ్యకి వెళ్ళినా ఖచ్చితంగా ప్రయాగరాజ్కి వెళ్ళేసి త్రివేణి సంగమము అలాగే మనకు మాధవేశ్వరి శక్తిపీఠము ఖచ్చితంగా దర్శించండి. ఎందుకంటే దగ్గరగా ఉన్నాయి, మళ్ళీ అంత దూరం వెళ్ళలేము. ఇంకా అందుకనే మేము లగేజ్ మొత్తం ఒక దగ్గర అయితే పెట్టామండి. చెప్పాను కదా మేము 35 మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళామనేసి. ఇంకా ఒకరు ఇద్దరు రాలేము అనుకున్న వాళ్ళు ఇక్కడ రైల్వే స్టేషన్లో కూర్చున్నారు. ఇంకా లగేజ్ మొత్తం ఇలా ఒక దగ్గర పెట్టేసి మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే తినేసామండి. తిన్న తర్వాత అమ్మవారి శక్తిపీఠానికి అయితే బయలుదేరామన్నమాట. చిన్న ఆటో కాకుండా కొంచెం పెద్ద ఆటో మాట్లాడుకుంటే మేము దగ్గర దగ్గర 8 మంది ఏమో కూర్చున్నామండి. ఒక ఆటోకి వచ్చేసి 600 రూపీస్ అయితే ఇచ్చాము. మళ్ళీ 3 ఆటోలలో వెళ్ళేసి ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనము మాధవేశ్వర శక్తిపీఠమైనటువంటి అమ్మవారి గురించి తెలుసుకుందాము. ఇప్పుడు మేము ప్రయాగరాజ్ నుంచి మేము ఆటో మాట్లాడుకున్నామండి. అక్కడ స్నానం చేసిన తర్వాత ఇంకా ఆటో మాట్లాడుకుని టెంపుల్ దగ్గర అయితే దిగామన్నమాట. మనకు టెంపుల్ దగ్గరగానే దిగుతారు, రోడ్డు మీదనే, మెయిన్ రోడ్డు మీదనే టెంపుల్ అయితే ఉంటుంది. మనకి ఇక్కడ రాశారు చూడండి, అన్ని భాషలలో, తెలుగులో కూడా రాశారు చూడండి, అలోపి శాంకరీదేవి శక్తిపీఠ ఆలయం అని. ఇది ఆలయము ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా మనకు పెద్ద కమాన్ ఉంటుంది. ఇంకా లోపలికైతే వెళ్దాము. టెంపుల్ కూడా చాలా పెద్దగా విశాలంగా ఉంటుందండి. అమ్మవారు ఇక్కడ మనకు ఎటువంటి రూపం అనేది ఉండదన్నమాట. రూపం లేని శక్తిపీఠం ఏదన్నా ఉందంటే మనకు ప్రయాగరాజ్లో ఉన్నటువంటి అలోపి శాంకరీదేవి ఆలయం అనే చెబుతారు. అలోపి అంటే అర్థం ఏమిటో తెలుసా అండి? అదృశ్యం అనే అర్థము. మనకు ఈ అమ్మవారిని మాధవేశ్వరి దేవిగా కూడా కొలుస్తారు. ఇప్పుడు మనము టెంపుల్ దగ్గరకు వచ్చేసామన్నమాట. టెంపుల్ బయట వాతావరణము పెద్ద గేట్ అయితే ఉంటుంది. గేటుకు ఇరువైపులా అమ్మవారి వాహనమైనటువంటి సింహాలను అయితే పెట్టారండి. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్దాము. లోపల వాతావరణం కూడా చూద్దాము. లోపలైతే మనకు టెంపుల్ చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మనకు గోడ సైడ్ వాల్స్ ఉంటాయి కదండి, అంటే మనకు టెంపుల్ సైడ్ వాల్స్ ఉంటాయి కదండి. సతీదేవి శక్తి పీఠాలుగా ఎలా వెలిసారనే పురాణ ఇతిహాసాలకు సంబంధించిన ఇలా పిక్చర్స్ అయితే మనకు కనపడతాయి దేవాలయంలో. చాలా బాగుంటుందండి. మనము దేవాలయం లోపలికి వెళ్ళంగానే మనకి ఇక్కడ ఒక ఆర్ట్ అయితే కనపడుతుందండి గోడ మీద.
పరమశివుడు సతీదేవిని చేతిలో తీసుకెళ్తున్నట్టు పెట్టారు. ఎంత అందంగా ఉందండి ఈ ఫోటో అయితే. ఇది మనకు సిమెంట్తో వర్క్ చేసి దానికి పెయింట్ వేశారనమాట. చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకు టెంపుల్ లోపల వాతావరణమే. టెంపుల్ మనకు చాలా విశాలంగా ఉంటుంది. మనకి ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు అయితే కనబడుతుందండి. ఆ మర్రి చెట్టు నిండా అమ్మవారికి ఏమైనా కోరికలు తెలుపుకుంటూ ముడుపులు అయితే కట్టారనమాట. అదేనమాట ఇది. మనకు అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఈ చెట్టు అయితే మనకు దర్శనమిస్తుంది. ఇంకా లోపలికి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దామండి. మనకు టెంపుల్ టైమింగ్స్ అయితే ఫస్ట్ తెలుసుకుందాము. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు గుడి అయితే ఓపెన్ చేసి ఉంటుంది. సూర్య భగవానుడు కూడా ఈ అమ్మవారిని ఆరాధించిన క్షేత్రం అనమాట. అందుకే ఈ క్షేత్రానికి భాస్కర క్షేత్రం అని కూడా పిలుస్తారనమాట. సూర్య భగవానుడితో పాటు శ్రీరామచంద్రమూర్తి కూడా అమ్మవారిని ఆరాధించినట్టు పురాణాలు చెబుతున్నాయి. శ్రీరామచంద్రమూర్తితో పాటు లక్ష్మణుడు, సీతాదేవి పర్ణశాల నిర్మించడానికి ముందు ప్రయాగలో కొద్ది రోజులు ఉన్నారని చెబుతారండి. అలా ఉన్న సమయంలో ఈ మాతను కొలిచారని చెబుతారు. ఇంక ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం కదండి. మనకు చాలా దూరం ఏమీ అవసరం లేదు, 2-3 నిమిషాలలో మనకు దర్శనం అయితే అయిపోతుందండి. మేము వెళ్ళినప్పుడు అలాగే అయింది. ఇప్పుడు మనము ముందరికైతే వెళ్దాము. ఇక్కడ నానమ్మ అండి, చెప్పారు కదా 90 ఇయర్స్ నానమ్మ, నానమ్మను కూడా కాశీకి తీసుకెళ్దామనేసి ఇంకా అమ్మవారు, మా నానమ్మ కూడా అమ్మవారి దర్శనానికి అయితే వచ్చింది. ఇంకా బాబాయి అత్త తీసుకెళ్తున్నారు. ఇంకా అందుకే ఒక ఫోటో తీద్దామనేసి నిలబడమన్నాను. ఇంకా అలాగే నిలబడ్డారు. ఇంకా ఫోటో అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దాము. మీకు కూడా చూపిస్తానండి అమ్మవారిని. మనకు ఒక రూము కిందికి దిగాలన్నమాట. ఇలా కిందికి దిగిన తర్వాత నెక్స్ట్ దాంట్లోనే మనకు అమ్మవారి శక్తిపీఠం అయితే దర్శనమిస్తుంది. ఇది కూడా టెంపుల్ లోపల వాతావరణమే. అమ్మవారి శక్తిపీఠం ఇదేనండి. మెయిన్ గర్భగుడి ఇదేనమాట. అమ్మవారు అలోపి శాంకరీదేవి ఆలయం ఇదేనండి. అమ్మవారికి ఎటువంటి రూపం అనేది ఉండదు. ఈ విధంగా అమ్మవారు దర్శనం అయితే ఇస్తుందండి. ఈ క్షేత్రంలో అంటే ఈ శక్తిపీఠంలో ఎటువంటి విగ్రహం అనేది ఉండదన్నమాట. మంత్రపీఠం మీద ఉయ్యాలనేది ఉంటుంది. దానికే పూజలు అనేది చేస్తారండి. మనకు గ్రిల్స్ లోపల మనకు ఇలా శక్తిపీఠం అయితే కనపడుతుంది కదండి. పీఠం మీద మనకు ఉయ్యాలనేది ఏర్పాటు చేశారనమాట. ఆ ఉయ్యాలలో అమ్మవారు ఉన్నట్టు భావన అనేది చేస్తారండి. మనకు ఈ పీఠం కింద ఒక బావి అనేది ఉంటుంది. ఆ బావి కింద శ్రీయంత్రాన్ని ఏర్పాటు చేసి శ్రీయంత్రము నిత్యము నీటితో నిండి ఉంటుందన్నమాట. ఆ నీటిని తీర్థంగా అందరికీ పంచుతారండి. ఇప్పుడు పోసే నీళ్ళు అవేనమాట మేము తాగుతున్నవి. ఇలా అవి తీర్థంగా మనకు ప్రసాదంగా స్వీకరిస్తాము. అమ్మవారి దివ్యమంగళ స్వరూపం 14వ శక్తిపీఠం ప్రయాగరాజు మాధవేశ్వరి ఆలోపి శాంకరీదేవి శక్తిపీఠం అనమాట. ఈ విధంగా అమ్మవారు దర్శనమిస్తుంది. అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసేద్దామండి. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వచ్చేస్తే మనకి ఇక్కడ అనేక అమ్మవారి దివ్యమంగళ స్వరూపాలు దర్శనమిస్తాయి.
మనకు ఉప ఆలయాలు అనమాట. ఇదంతా కూడా టెంపుల్ లోపల వాతావరణమే. మనకు ఇప్పుడు అమ్మవారు ఎలా ఉన్నారు అంటే మిగతా ఉప ఆలయాలు ఏమేమి ఉన్నాయనేది కూడా మనం ఇక్కడ చూద్దాము. మనకి ఇక్కడ చిన్న చిన్న ఉప ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదా, ఇవేనమాట. ఇవి కూడా మనకు అమ్మవారి శక్తి రూపాలు అనమాట. హిందీలో రాశారు పేర్లైతే సరస్వతి, కాలరాత్రి, మహాగౌరి, అలాగే లక్ష్మీదేవి, కాత్యాయని దేవి, బ్రహ్మచారిణి దేవి, ఇలా అమ్మవార్లు మనకు ఉప ఆలయాలు అయితే దర్శనమైతే ఇస్తాయండి. ఇలా అమ్మవార్లతో పాటు మనకు గణపతి, అలాగే ఆంజనేయ స్వామి వీళ్ళు కూడా దర్శనమైతే ఇస్తారండి. ఇవన్నీ కూడా మనకు ఆలయం లోపలనే ఉప ఆలయాలు అయితే దర్శనం అయితే ఇస్తాయి. ఇప్పుడు మనము అమ్మవారు ఇక్కడ ఎలా వెలిసిందనేది తెలుసుకుందామండి. దక్షుడు యజ్ఞం చేస్తూ తన అల్లుడైన పరమేశ్వరుని అలాగే సతీదేవిని ఇద్దరిని ఆహ్వానించడండి. అలా ఆహ్వానించకపోయినా సతీదేవి పుట్టినిల్లే కదని సతీదేవి యజ్ఞానికి అనేది వెళ్తుందండి. అక్కడ దక్షుడు అమ్మవారిని అవమానం అనేది చేస్తాడండి. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి అగ్నిలోకి ఆహుతి అనేది అవుతుందండి. అమ్మవారి ఇక లేదని తెలుసుకున్న పరమశివుడు వీరభద్రుడిని సృష్టించి యజ్ఞభంగం అనేది చేస్తాడండి. అమ్మవారి శరీర భాగాన్ని భుజం మీద వేసుకొని పరమశివుడు తన కర్తవ్యాన్ని మరిచి తిరుగుతున్నాడని శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో అమ్మవారి శరీర భాగాన్ని ముక్కలు ముక్కలుగా ఖండిస్తారండి. అలా ఖండించినప్పుడు అమ్మవారి శరీర భాగాలు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కటి పడ్డాయన్నమాట. అలా పడిన భాగమల్లా అమ్మవారి రూపాలు అంటే అష్టాదశ శక్తిపీఠాలుగా వెలిసాయి. అవే మనము ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలుగా మనము పూజలు అయితే చేస్తున్నాము. ఇక్కడ అమ్మవారి శరీర భాగం ఏమి పడింది అంటే అమ్మవారి కుడి చెయ్యి అనేది పడిందండి. ఇది 14వ శక్తిపీఠం అనమాట. ప్రయాగరాజ మాధవేశ్వరి దేవి అంటారు, అలోపిత శంకరీ దేవి అని పిలుస్తారు. అమ్మవారికి అలోపి దేవి అనే పేరు ఎలా వచ్చింది అనేది కూడా తెలుసుకుందామండి. ఇలా అనేక పేర్లతో అమ్మవారిని ఆరాధిస్తారండి. ఇక్కడ అమ్మవారికి రూపం అనేది లేకపోవడం విశేషము. పూర్వం ఈ ప్రాంతం అంతా దట్టమైన అరణ్యంలాగా అంటే అడవిలాగా ఉండేదండి. అలోపీదేవి అనే రాణి పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్తుంటే మార్గ మధ్యమంలో దొంగలు వచ్చేసి దోపిడీ అనేది చేస్తారండి. తన దగ్గరున్న అంటే రాణి దగ్గరున్న అనుచరుల దగ్గర మొత్తం దోచుకున్న తర్వాత దుండగులకు భయపడిన మహారాణి అమ్మవారిని ప్రార్థిస్తుందండి. అలా అమ్మవారిని ప్రార్థించగానే అమ్మవారు పెళ్లి కూతుర్ని మాయం చేసి ఆ దుండగుల నుంచి ఆ రాణిని కాపాడుతుంది. అలా పెళ్లి కూతుర్ని మాయం చేసింది కాబట్టి ఈ అమ్మవారికి అలోపీదేవి అని పిలుస్తారండి. అలోపి అంటే అదృశ్యం అని అర్థం అనమాట. ఇంక ఇదేనండి స్టోరీ. ఇప్పుడు మనము టెంపుల్ లోపల మొత్తం చూసాం కదండి. టెంపుల్ బయటకైతే వచ్చేసాము. ఇంకా బయట మొత్తం ఇలా పూజా సామాగ్రి, కొన్ని మనకు ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కూడా మనకు ఇక్కడ అమ్ముతారనమాట. ఇంక ఇవేనమాట. ఇదంతా టెంపుల్ లోపల వాతావరణమేనండి. ఇంక ఇలా చాలా చుట్టూ మనకు టెంపుల్ మధ్యలో ఉంటుంది. ఇంకా చుట్టుముట్టి ఇలా ఓపెన్ ప్లేసెస్ ఉంది, యాగశాల ఉంటుంది, అలాగే పూజా సామాగ్రి అమ్మే ఇంక ఇలా షాపులు అయితే ఉంటాయన్నమాట.
మనం ఇక్కడి నుంచే అండి, ఇక్కడ గ్రిల్స్ కనపడుతున్నాయి, అక్కడి నుంచే మనకు టెంపుల్ నుంచి బయటికి రావడం అనమాట. ఇంకా ఇదంతా షాపులు అనమాట. అంటే మనకు టెంపుల్ లోపలే మనకు షాప్స్ అనేది ఉంటాయన్నమాట. ఇలా పూజా సామాగ్రి కానీ ఇంకా ఏమేమి కొన్ని ఐటమ్స్ అన్నీ అమ్ముతుంటారు కదండి దేవాలయాల దగ్గర, అలా పెట్టుకున్నారు. అమ్మవారి దర్శనం పెద్ద టైం ఏం పట్టదండి, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుందన్నమాట. మనకు శుక్రవారము అలాగే మంగళవారం రోజులలో భక్తులు రద్దీ ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారనమాట. ఇక్కడ మనకు నవరాత్రుల్లో అమ్మవారికి ఇక్కడ ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారండి. దేవీ నవరాత్రులు జరుగుతాయి కదండి, ఆ నవరాత్రుల్లో ప్రత్యేకంగా పూజలు అయితే నిర్వహిస్తారు. ఇంకా దర్శనం చేసుకుని ఇలా బయటకు వస్తే మనకు చెప్పాను కదండి ఇక్కడ యాగశాల ఉందనేసి. చూడండి ఇక్కడ యజ్ఞం కూడా చేస్తారనమాట. ఇదేనమాట యాగశాల. ఇంక ఇదంతా కూడా టెంపుల్ లోపల వాతావరణమే. ఇంకా చుట్టూ ఒక రౌండ్ అయితే వేసుకొని వచ్చాను. ఇక్కడ మనకు ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇదంతా కూడా టెంపుల్ లోపల వాతావరణమే. మనకి ఇలా అమ్మవారి రూపాలు అయితే చాలా బాగా ఉంటాయండి సైడ్ వాల్స్కు. ఇంకా టెంపుల్ టైమింగ్స్ ఏమిటి, ఇక్కడ ప్రత్యేక పూజలు ఏం చేస్తారు అని ఇలా బోర్డు రూపంలో రాసి పెట్టారనమాట బయట. ఇంకా ఇలా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా అనిపించింది. దర్శనానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఖచ్చితంగా మీరు ప్రయాగరాజ్కి వెళ్ళినప్పుడు ఈ శక్తిపీఠాన్ని కూడా దర్శించండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి ప్రయాగరాజ్లో ఉన్నటువంటి మాధవేశ్వరి శక్తిపీఠం ఎలా ఉంది, ఎలా వెళ్ళాలి, అలాగే అమ్మవారి టెంపుల్ మహత్యం ఏమిటి అన్నీ కూడా తెలుసుకుందాం కదా. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. Thank you for watching. Bye.